కుసుమలో ప్రధానంగా చూసుకున్నట్లయితే నత్రజని శాతం 40 కేజీల నత్రజని, 20 కేజీల భాస్వరము అవసరం పడుతుంది పర్ హెక్టార్కి. అదే ఎకరాకు చూసుకున్నట్లయితే 16 కేజీల నత్రజని, 10 కేజీల భాస్వరము అవసరం పడుతుంది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే 35 కేజీల యూరియాని, 63 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని మనము వేసుకోవాలి. అయితే ఈ యొక్క ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఈ యొక్క మన సేంద్రియ ఎరువులను మాత్రము ఎప్పుడైతే పంట విత్తుకునే కన్నా ముందు 2-3 వారాల కన్నా ముందు ఈ యొక్క బాగా చివికిన కుళ్ళిన పశువుల ఎరువులను 2 టన్నులు ఒక ఎకరాకి వేసుకోవాలి. వేసుకొని కలియదున్నుకోవాలి. ఆ తర్వాత ఏదైతే ఈ యొక్క మనం సిఫారసు చేసిన ఎరువులు ఏవైతే ఉన్నాయో అది మొత్తము భాస్వరం ఎరువును మొత్తము దుక్కిలో వేసుకోవాలి. వర్షాధారంగా అంటే నీటి తడులు ఇచ్చే అవకాశం ఉంటే మాత్రము ఈ యొక్క యూరియా నత్రజని ఎరువులను 2 దఫాలుగా వేసుకోవచ్చు. లేదు మనము వర్షాధారంగానే చేసుకుంటాము అని అనుకున్నట్లప్పుడు మనము బేస మొత్తము కూడా దుక్కిలోనే వేసుకోవాలి ఈ సూచించిన సిఫారసు చేసిన ఎరువులను. ఒకవేళ నీటి అండర్ ఇరిగేటెడ్ కండిషన్లో ఇచ్చినప్పుడు మాత్రము సగము ఎరువును మొత్తం సిఫారసు చేసిన మొదటి దఫా ఎరువులను మాత్రము దుక్కిలో వేసుకొని తర్వాత 30 రోజులు లేదా కాండం సాగే దశలో మనం నీటి తడులు ఇచ్చుకునే ముందు ఈ యొక్క యూరియా ఎరువులను మన నత్రజని ఎరువులు వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి.